ఇంటర్ ప్రథమ ద్వితీయ పరీక్షా ఫలితాలలో అత్తాపూర్కు చెందిన శ్రీ అబిదా జూనియర్ కళాశాల విద్యార్థులు విజయబీరిని మోగించారు ఎంఏ ఎం ఎంపీసీ బైపీసీ ప్రథమ ద్వితీయ ర్యాంకులను సాధించారు ఈ సందర్భంగా శ్రీ అబిదా జూనియర్ కళాశాల చైర్మన్ అలమంత శ్రీనివాసరావు మాట్లాడుతూ విద్యార్థులు కష్టపడి చదివి మంచి ప్రతిభను రాణించడంతో ఎంతో హర్షించదగ్గ అన్నారు దీనికి గాను విద్యార్థుల తల్లిదండ్రుల ప్రోత్సాహం ఆ సంస్థలోని ఫ్యాకల్టీ ఉపాధ్యాయుల కష్టం ఫలితం ప్రతి ఒక్కరిని ప్రథమ ద్వితీయ స్థానంలో అద్భుతమైన ర్యాంకులను సాధించారని హర్షం వ్యక్తం చేశారు విద్యార్థులు మొక్కవాణి దీక్షతో శ్రమించి చదువుకోవడం వల్ల వారి కష్టాలకు ఫలితాలు లభించాయన్నారు అంతేకాకుండా ఇతరుల కాలేజీలతో పోలిస్తే తమ కాలేజీలో ఫ్యాకల్టీ ఉపాధ్యాయులు కరస్పాండెంట్ ప్రిన్సిపల్ ఉపాధ్యాయులు విద్యార్థులకు మంచి గైడెన్స్ ఇచ్చి ఎలాంటి సందేహాలు లేకుండా నివృత్తి చేసి వారికి ఉన్నత స్థాయిలోకి తీసుకెళ్లారని అభినందించారు ప్రతి ఒక్క విద్యార్థుల తల్లిదండ్రులకి అబితా శ్రీ అభిత జూనియర్ కళాశాల ఉపాధ్యాయులకు ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు చైర్మన్ శ్రీనివాసరావుకి తెలిపారు हेलो एवरी वन नेम इज हामिद अहमद एंड आई एम लोकल फ्रॉम हैदराबाद एंड आई ईम इन श्री अविध कॉलेज एंड आई गॉट इन जेई ओवरऑल परसेंटेज अबाउट 98.4 अबउट एट पॉइंट फोर एंड आई विल गिव यू सम टिप्स ऑन हाउ टू क्रैक योर जेई एग्जाम सो फस्ट ऑफ़ ऑल बी कॉन्फिडेंस बी यू शुड हेव सेफ काफिडेन्े మేమైనా నమ్మకం ఉండాలి కొంచెమైనా అది నమ్మకం లేకపోతే మీరు ఏం చేయలేరు ఫస్ట్ ఆఫ్ నెక్స్ట్ ఏముందంటే నెక్స్ట్ కన్సిస్టెంట్ ఉండాలి మీరు కన్సిస్టెంట్ లేకపోయింది అనుకో మీరు లాస్ట్లో చాలా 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 హార్డ్ వర్క్ చేయాల్సి వస్తుంది అండ్ టైం టు టైం మీరు మీ స్ట్రాటజీస్ చేంజ్ చేస్తుండాలి స్ట్రాటజీస్ అనేది చాలా ఇంపార్టెంట్ మీరు మీ ఓన్గా స్ట్రాటజీ క్రియేట్ చేసుకొని ఇంకా కాలేజ్ స్ట్రాటజీ ఆ రెండుని కొంచెం ఇంటిగ్రేట్ చేసి చేస్తే ఇంకా బాగుండేది అండ్ ఇంకా లాస్ట్ ఎగ్జామ్లో మీరు ఏం భయపడాల్సేది అవసరం లేదు ఈజీగానే ఉంటుంది జస్ట్ మీరు కోఆపరేట్ ఇంకా హార్డ్ వర్క్ ఇంకా స్మార్ట్ వర్క్ అన్నీ ఇంటిగ్రేట్ చేసి టీచర్స్ మాట వింటే చాలు మీకు వచ్చేస్తుంది మీరు చదివే కాలేజీకి వేరే కాలేజీకి దిస్ ఈజ్ అ వెరీ గుడ్ క్వశ్చన్ ఎందుకంటే వేరే కాలేజెస్లో ఏంటంటే ఒక థౌజండ్ టూ థౌజండ్ స్టూడెంట్స్ తీసుకొని వాళ్ళందరినీ ఏంటంటే సపరేట్ చేస్తారు ఏవేవో టాపర్స్ ఉంటారు మిగతా వాళ్ళందరి ఏంటంటే జస్ట్ ఫీజు తీసుకుంటారు మన శ్రీ అభిత కాలేజీలో ఏంటంటే పర్టికులర్ స్టూడెంట్ మీద కాన్సన్ట్రేట్ చేస్తారు అది బెస్ట్ నాకు అనిపించింది ఇంకా పర్సనల్ మీరు టీచర్స్గా మాట్లాడుకోవచ్చు ఇంకా ఏమైనా మీకు కాన్ఫిడెన్స్ పోతే ఆయన మోటివేట్ చేస్తారు వేరే కాలేజెస్లో అంత ఏం జరగదు ఫస్ట్ అండ్ నేను ఫస్ట్ ఇయర్లో ఉన్నప్పుడు నేను ఎన్కౌంటర్ ఎన్కౌంటర్ చేసిన మేజర్ ప్రాబ్లం ఏంటి అంటే స్లీప్ అందరు సిక్స్ అవర్స్ స్లీప్ సరిపోదు సరిపోదు అంటారు కానీ స్లీప్ క్వాలిటీని ఇంప్రూవ్ చేసుకుంటే ఆటోమేటికల్లీ మీరు ఎన్ని మీరు పడుకునే స్లీపింగ్ అవర్స్ తగ్గిపోతాయి దాన్ని మీరు యూట్యూబ్లో దొరికినా చాలా చాలా కంటెంటే ఉంటుంది దీని గురించి నెక్స్ట్ మీరు అకాడమిక్ అకాడమిక్ ఇయర్లో ప్లాన్ గురించి వచ్చేసి ర్యాండమ్ ప్రాక్టీస్ డజెంట్ గెట్ యు ఎనీవేర్ యూ నీడ్ ప్లాన్ టు గెట్ సమ్వేర్ అంటే ప్రతి మీరు ప్రతిరోజు ప్రతి మంత్ ఏమేమి చేయాలో ఇవన్నీ ప్లాన్ చేసుకోండి ముందే ఆఫ్కోర్స్ మంత్లీ ప్లాన్ కాలేజ్ వాళ్ళు ఇచ్చేస్తారు ఒక డేలో ప్రతి హవర్ ఏం చేయాలో కూడా మీరు ప్లాన్ చేసుకోవాలి అట్లా చేస్తేనే ఎఫెక్టివ్గా టైం మేనేజ్మెంట్ చేసుకోగలుగుతారు ఇవన్నీ చెప్ప చెప్పడానికి చాలా సింపుల్ అనిపిస్తేనే ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ దాని తర్వాత మెయిన్స్ ఆ గేమ్ ఆఫ్ స్పీడ్ అండ్ అక్యూరసీ మీరు ఎక్కువ ఎక్కువ టఫ్ ప్రాబ్లమ్స్ చేయాలని వీటి గురించి ఎక్కువ ఆశపడితే మెయిన్స్ అనేది అటువంటి ఎగ్జామ్ కాదు మీరు ఈజీ ప్రా ఈజీ ప్రాబ్లమ్స్ పైన ఎక్కువ ఫోకస్ చేయాల్సి వస్తుంది కెమిస్ట్రీ దగ్గర కెమిస్ట్రీ దగ్గర అందరు చాలా చాలామంది మిస్టేక్ చేస్తారు ఎంఎస్ చౌహాన్ లాంటి పెద్ద పెద్ద బుక్స్ పట్టుకుంటారు కానీ ఎన్సీఆర్టీ ఈజ్ మోర్ దాన్ ఎనఫ్ ఎన్సీఆర్టీ కొన్ని కొన్ని క్వశ్చన్స్ అయితే మెయిన్స్ కంటే ఎన్సీఆర్టీలోనే టఫ్గా ఉంటాయి ఇవి ప్రాక్టీస్ చేస్తే పక్కా మీకు మెయిన్స్లో చాలా మంచి పర్సెంటేజ్ వస్తుంది నెక్స్ట్ ఎగ్జామ్స్ గురించి వచ్చేసరికి మీరు టెస్ట్ అనాలిసిస్ చేయకుండా ఎన్ని ఎన్ని టెస్ట్ రాసినా వేస్ట్ అవి జస్ట్ మీ సంతోషం కోసం అవుతావాడిని టెస్ట్ అనాలిసిస్ అంటే జస్ట్ సొల్యూషన్స్ రా సొల్యూషన్స్ చూసుకోవడమే కాదు ఒక్కొక్క మిస్టేక్ మీరు ఎందుకు చేశారు అసలు మీ మిస్టేక్ ఏంది ఇట్లాంటివి చాలా చూసుకోవాలి అంటే మెయిన్స్లో అసలు ఫిఫ్టీ పర్సెంట్ ర్యాంకర్స్కి ర్యాంక్ రాకుండా పోవడానికి కారణం సిల్లీ మిస్టేక్స్ ఇవి ఇంప్రూవ్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్ ఇంకా నా నాకు నైంటీ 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 సెవెన్ పాయింట్ సెవెన్ పర్సెంటైల్ వచ్చింది తర్వాత ఎగ్జామ్ జరిగేటప్పుడు టెన్షన్ పడకూడదు అలానే ప్రైడ్ కూడా ఫీల్ కాకూడదు ఈ స్టేట్ ఆఫ్ మైండ్లో ఎలా ఉండాలంటే మీరు ఒకసారి ఎప్పుడైనా మెడిటేషన్ చేస్తే మీకు అర్థమవుతుంది అంటే మెడిటేషన్ చాలా నా లైఫ్ నా లైఫ్లో అయితే చాలా ఇంపాక్ట్ చూపించింది మెడిటేషన్ ఒకసారి ట్రై చేసి చూడమని నేను రికమెండ్ చేస్తాను తర్వాత ఫస్ట్ అవే అవేర్నెస్ కూడా చాలా ఇంపార్టెంట్ మీరు చాలామందికి ఐఐటీకి వెళ్ళాలనే అసలు ఐఐటి గురించి ఏంటో ఏంటిదో కూడా తెలియదు ఒకసారి మీరు దాని గురించి రీసెర్చ్ చేస్తే మీరు ఖచ్చితంగా మోటివేట్ అవుతాను నేను ना एक्सपरीयन्सी चुतों